ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని విఘ్నేశ్వరుడిని అయితే వేడుకుందాము. ఇది వినాయక నవరాత్రులలో మా కాలనీలోన జరిగిన నవరాత్రి వేడుకలు. అలాగే మాకు సత్యసాయిబాబా మందిరంలోను కూడా గణేష్ని వేడుకలు అన్నీ ఈ వీడియోలో అయితే ఉంటాయి. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే ముందుగా మన సాంప్రదాయంలో ముచ్చటగా 3 నవరాత్రి ఉత్సవాలు అయితే మనం చేసుకుంటాం కదా. మొదటివి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండోవి భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు, మూడోవి ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు అనమాట. అయితే ఈ భాద్రపద మాసంలో ఈ గణపతి నవరాత్రులు మనము చేసుకుంటాము. మా కాలనీలోనైతే మా గణపతిని తెచ్చాము. అందరం కలిసి చక్కగా 9 రోజులు పూజలు అవి అయితే చేసుకున్నాము. అలాగే ఆ 9 రోజులలో భాగంగా ప్రతిరోజు 2 పూట్ల విఘ్నేశ్వరునికి అష్టోత్తరాలు అలాగే సహస్రాలు కూడా జరిగాయి. అలాగే ముత్తైదువులందరి చేత కుంకుమ పూజలు కూడా ఒకరోజు అయితే ఆ పంతులు గారు అయితే జరిపించారు. అలాగే నవరాత్రుల్లో గణపతి హోమం కూడా మా పంతులు గారు అయితే చాలా విశేషంగా చేయించారు. ప్రతిరోజుని 2 పూట్ల ఎంతో ఆనంద సంభ్రమాలతో వినాయక నవరాత్రులు అయితే చేసుకున్నాము. అయితే ఈ ఉత్సవాలను ఆర్భాటంగా చేయడం కన్నా శాస్త్రీయంగా నిర్వహించడం వల్ల మనకి ఆ ఏకదంతుని అనుగ్రహం లభిస్తుందని మనకనమాట తెలియచేశారు మన పెద్దలు. దానిలో భాగంగా ఇక్కడైతే ఇప్పుడు గణపతి హోమం అన్నమాట. చాలా విశేషంగా జంటల్ని కూర్చోపెట్టి గణపతి నవరాత్రుల్లో హోమం అయితే గణపతి హోమం అయితే చేశారు. చాలా సాంప్రదాయబద్ధంగా పద్ధతిగా అయితే గణపతి హోమం అయితే జరిగింది. నేను ఆ వాయిస్ మంత్రాలు అవి అయితే తీసేసాను, ఎందుకంటే ఉంచకూడదని. చాలా విశేషంగా ఒకసారికి నలుగురు ఐదుగురు జంటలు కూర్చున్నట్టు అలాగే 2-3 సార్లు చాలా బాగా చేశారు. ఆ రోజు తీక్షణంగా ఎండ కూడా ఉందన్నమాట. అయినా సరే ఎంతో ఉత్సవంగా ఉల్లాసంగా సంతోషంగా భక్తులందరూ ఈ గణపతి హోమంలోనైతే పాల్గొన్నారు. ఆ పంతులు గారు కూడా అంతే పద్ధతిగా శాస్త్రీయంగా గణపతి హోమం అయితే జరిపించారు. చాలా విశేషంగా జరిగింది. ఈ గణపతి నవరాత్రులు అయితే చాలా ఘనంగా జరిగాయి. ఇదేంటంటే ముందు హోమం కోసం సర్దుతుంటే నేను ఈ వీడియో క్లిప్పింగ్ యాడ్ చేశాను అనమాట. ఇద్దరు పంతులు వచ్చి హోమకుండాన్ని అయితే తయారు చేశారు.
అలాగే గణపతి నవరాత్రుల్లో మనము 1వ రోజు భాద్రపద శుద్ధ చవితి అనమాట. ఆ రోజు వరసిద్ధి వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి మనం పూజ అయితే చేసుకుంటాము. ఇంట్లోన ఇంటింటా వినాయక పూజ తప్పనిసరిగా చేసుకుంటాము. అన్ని ప్రాంతాల వారికి ఇదైతే ఆనవాయితీ. అలాగే వ్రతకల్పంలో భాగంగా పూజ పూర్తయ్యాక మొదటి రోజు అయితే మాత్రం శమంతకోపాఖ్యానం విని చవితినాటి చంద్రుడిని చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయన్న శాపము నుంచి బయటపడడం కోసం ఈ కథ చదువుకొని మనం అక్షతలైతే తల మీద వేసుకోవాలి. అక్షతలు మనమే ధరించాలి. అయితే ఒకరోజు కార్యక్రమం నిర్వహించుకునే వారికి ఈ కథ ఒకరోజు పూజ అయితే సరిపోతుంది. అలాగే ఇంట్లో కూడా కొంతమంది నవరాత్రులు చేసుకుంటారు కదా, వాళ్ళకి మాత్రము వారు మాత్రము మూషికాసుర వృత్తాంతం తెలుసుకోవాలి. మూషికాసుర వృత్తాంతం తెలుసుకొని 9 రోజులు నవరాత్రులు చేసుకుంటే మంచిది. ఇంట్లోను కాకుండా కాలనీలోన వీధుల్లోనూ కూడా గణపతులని ప్రతిష్ఠించుతారు కదా, అప్పుడు ఈ కథని ప్రతిరోజు 2 పూట్ల చదివి వినాయక పూజ అయితే చేసుకోవాలి. అలాగే మనము ఈ వినాయకుడి పూజ చేసిన 9 రోజుల్లోనూ కూడా ఒకరోజు కుంకుమ పూజలు, అలాగే ఒకరోజు హోమాలు, ఇంకొక రోజు విశేషమైన పూజలు, ఇలాగైతే ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో ఆ ఏ లైన్కి ఉండే గణపతి దగ్గర ఆ లైన్లో ఉండే వాళ్ళు అయితే వచ్చి కుంకుమ పూజలు అయితే చేసుకున్నారు. ఒకరోజైతే మా పంతులు గారు విశేషంగా కుంకుమ పూజ అయితే జరిపించారు. అమ్మవారి శతనామావళితో కుంకుమ పూజ అయితే జరిపించారనమాట. ఆ తర్వాత మనము ఇంట్లో పూజలు చేసుకుంటాం కదా, ఆ చిన్న చిన్న వినాయక మూర్తులను కూడా ఈ పెద్ద వినాయక మూర్తి దగ్గర అయితే తెచ్చి పెట్టేస్తారనమాట. అంటే ఇది 9 రోజుల నాడు మనం తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం కదా, వాటితో పాటు వీటిని కూడా నిమజ్జనం చేసి వచ్చని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. అయితే నవరాత్రులు జరిపేవారు మూషికాసుర వృత్తాంతం తెలుసుకోవాలి కదా. అయితే ఈ వృత్తాంతం తెలుసుకొని చదువుకోవాలి మనము. అలాగే రెండవ రోజు మనము భాద్రపద శుద్ధ పంచమి అనమాట. ఈరోజు వినాయకుడికి మనము అటుకులు నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవాలి. అయితే లంబోదరశ్చ వికటో అని వినాయకుడికి షోడశనామాలతో మనము ఆయన్ని పూజ చేస్తాము. స్వామిని వికట వినాయకునిగా ఆవాహన చేసి మొదటి రోజున పూజించినట్లే రెండవ రోజును కూడా చదువుకోవాల్సిన కథ. పరమశివుడు కోపానికి గురైన మన్మధుడు ముక్కంటి అగ్నికి ఆహుతవుతాడు. అలా కాముణ్ణి భస్మం చేయగా మిగిలిన రుద్రనేత్రాగ్ని సముద్రంలో పడింది. ఆ అగ్ని నుంచి పుట్టినవాడే జలంధరుడనమాట. శివుడి వల్ల తప్ప వేరొకరి చేత అతనికి మరణం లేదని ఆ బ్రహ్మదేవుడే చెప్పాడు. అలాగే కాలనేమి అనేవాడు తన పుత్రిక బృందను జలంధరునికిచ్చి వివాహం చేస్తాడు. వారి కుమారుడే కామాసురుడు. మహిషాసురుని పుత్రిక తృష్ణను వివాహం చేసుకుంటాడు. ఆ అసురుడు శివుడు కోసం భీకరమైన తపస్సు అయితే చేస్తాడు. అజేయత్వము, నిర్భయత్వము, మృత్యుంజయత్వం అనే వరాలను పొందుతాడనమాట. అలాగే మూషికాసురునికి ఆత్మీయుడే విజృంభించసాగాడనమాట. అలా లోకమంతా కామాధీనమైంది. దేవతలు, మునులు ముద్గల మహర్షిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు వికట వినాయకుని భక్తి శ్రద్ధలతో సేవించారట. ఆయన నుంచి అభయం పొందారు. తాను చెరబట్టిన చిత్రాంగిని రక్షించాడని మూషికాసురుడు గణపతిపై అప్పటికే కక్ష కట్టి ఉంటాడు. అందువలన మూషికాసురుడు తన విరోధి వినాయకుడి మీదకి కామాసురుని పురికొల్పుతాడనమాట. ఈ కామాసురుడు మయూర రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తాడట. గణపతి ఆ మయూరాన్ని అణచివేసి దానిని అధిరోహిస్తాడంట. నెమలిపై విహరిస్తున్న స్వామిని చూసి దేవతలు, మునులు మయూర వాహన వికట వినాయక అని స్తుతిస్తారు. అటుకులు నివేదించి స్వామిని తృప్తిపరుస్తారు. అలాగే ఇది రెండో నటి పూజ అనమాట. అలాగే మూడవ రోజు మనము భాద్రపద శుద్ధ షష్ఠి నాడు లంబోదర వినాయకుడు ఇతనికి పేలాలు నైవేద్యంగా అయితే పెడతారనమాట. అలాగే నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి గజానన వినాయకుడు అనమాట. చెరుకు గడలు అవి నివేదన చేస్తారు. నవరాత్రుల్లో నాలుగవ రోజున గణపతిని గజానన వినాయకుడిగా పూజించాలన్నమాట. అలాగే ఐదవ రోజు భాద్రపద శుద్ధ అష్టమి రోజు మహోదర వినాయకుడిగా కొబ్బరి కురిడీలతో వినాయకుడిని అయితే పూజ చేస్తారు. మహాగణపతిని జయించడం కోసము మూషికాసురుడు అనేకమైన ఉపాయాలు పన్నుతాడనమాట. అలాగే ఆరవ రోజు భాద్రపద శుద్ధ నవమి ఏకదంత వినాయకుడు నువ్వులు, నువ్వులతో చేసిన పదార్థాలు అయితే ఈరోజు మనము వినాయకుడికి నివేదిస్తాము. అలాగే ఏడవ రోజు భాద్రపద శుద్ధ దశమి వక్రతుండ వినాయకుడిగా అరటిపళ్ళు మొదలైన ఫలాలతో విఘ్నేశ్వరుడిని అయితే మనము పూజ చేసుకుంటాము. అలాగే ఎనిమిదవ రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి రోజు విఘ్నరాజ వినాయకుడిగా మనమైతే పూజ అయితే చేస్తాము. అలాగే తొమ్మిదవ రోజు భాద్రపద శుద్ధ ద్వాదశి ధూమ్రవర్ణ వినాయకునిగా నేతి అప్పాలైతే మనము నైవేద్యంగా పెడతామన్నమాట. అలాగా ఈ విధంగా గణపతి నవరాత్రులు అయితే మనము చేసుకుంటాము. మన ఇంట్లోన అలాగే వీధుల్లోనూ కూడా గణనాథుల్ని తెస్తారు కదా. ఆ రోజైతే ఆ 9 రోజులు ఎంతో విశేషంగా కుంకుమ పూజలు, హోమాలు అవి అయితే జరుపుకుంటాము. భక్తి శ్రద్ధలతో, ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా కొలుసుకోవడం అయితే మన ప్రజలందరి ఆనవాయితీ అన్నమాట. ఇలాగా 9 రోజులైతే మా కాలనీలోన మా ఇంటి ఎదురుగానే పెట్టారు వినాయకుడిని. పూజలైతే చాలా విశేషంగా జరిగాయి. ముత్తైదువులందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా పాల్గొన్నారు కుంకుమ పూజల్లోనూ అలాగే హోమాలలోన. వినాయకుడిని 2 పూటలా అర్చించుకొని ఎంతో ఘనంగా పూజలు అయితే జరిగాయి. ఈ గణపతి హోమం జరిగిన రోజు అన్నమాట ఇది.
హోమం జరుగుతుంటే హోమం తాలూకా అవన్నీ వస్తాయి కదా, ఆ పొగ అది మనము పీలిస్తే చాలా మంచిదని చెప్తారు. అందుకని ఒక్కొక్కసారికి నలుగురు ఐదుగురు జంటలు చొప్పున కూర్చొని ఈ హోమాన్ని అయితే పంతులు గారు ఎంతో విశేషంగా అయితే జరిపించారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు చివరి వరకు అయితే చూడండి. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుర్ఖ్యప్రవరాయ గురవే గుణగురవే ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. పూజలన్నీ అయిపోయిన తర్వాత వినాయకుడిని అయితే మనము నిమజ్జనం చేయడానికైతే తీసుకొచ్చామన్నమాట. తర్వాత ఇక్కడ లాస్ట్ రోజున ఉద్వాసన కూడా కార్యక్రమం కూడా జరిపించారు పంతులు గారు. ఎంతో ఘనంగా ఉద్వాసన అయిన తర్వాత పెద్ద ఎత్తున ఊరేగింపుగా గణపతిని, ఆ చిన్న గణపతులను కూడా వ్యాన్లో పెట్టి తీసుకెళ్ళి మొత్తం ఊరంతా ఊరేగించి లైట్లు పెట్టి మేళతాళాలతో అలాగే అందరూ అదే నృత్యాలు కూడా చేశారు. అయితే ఓన్లీ దేవుడి పాటలతోనే మా వినాయకుడు అయితే దేవుడి పాటలతోనే వచ్చాడు, దేవుడి పాటలతోనే నిమజ్జనం కూడా చేశారు. చాలా విశేషంగా అయితే ఈ సంవత్సరం వినాయక చవితి అయితే చాలా బాగా జరిగింది. తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. నేను ఆ క్లిప్పింగ్స్ అయితే తీయలేదు. ఇదంతా అయ్యాక మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది ఈ వీడియోలోన. ఇప్పుడైతే నేను మంగళహారతి పాడుతుంటాను, మీరు వీడియో మొత్తం పూర్తిగా చూడండి. శ్రీ గణనాథునకు సిద్ధి ప్రదాతకు, విఘ్ననాశకునకు హారతి విద్యా ప్రదాతకు, హారతి విఘ్ననాశకునకు హారతి విద్యా ప్రదాతకు, హారతి హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి. ఏకదంతునకు శూర్పకర్ణునకు అంబాసుతునకు లంబోదరునకు మోదక ప్రియ మూషిక వాహనునకు అజహరినుతునకు గజవదనునకు అజహరినుతునకు గజవదనునకు హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి. నాగవీతునకు వాంఛితదాతకు ప్రథమ పూజితుడు ప్రమదాధిపునకు, నాగవీతునకు వాంఛితదాతకు ప్రథమ పూజితుడు ప్రమదాధిపునకు సిద్ధి బుద్ధి శుభలాభ ప్రదాతకు అడుగడుగున మముగాచే స్వామికి హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి. ఇలాగా గణపతి ఉత్సవాలు, ఇంట్లో పూజలు, అలాగే సత్యసాయిబాబా మందిరంలోని గణపతి పూజలు, అలాగే మా కాలనీలోని గణపతి పూజలు 9 రోజులు విశేషంగా జరిగి చివరగా నిమజ్జన కార్యక్రమం అయితే ఈ రకంగా జరిగిందనమాట. మహిళలందరూ చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకున్నారు. Thank you for watching.